నమస్తే, welcome to ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండల్ బసంత్ నగర్ లో బుగ్గ రామస్వామి టెంపుల్ లో స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ వారి సతీమణి మనాలి ఠాకూర్ కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. శివరాత్రి సందర్భంగా రామగుండం యావత్ ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలిపారు.
సంతోష్.
రాజ్ ఠాకూర్ అన్నగారికి, మనాలి అన్నగారికి వేణన్న ఆధ్వర్యంలో చిన్న సత్కారం. బుగ్గరామలింగేశ్వర స్వామి ఆలయానికి దర్శనార్థం విచ్చేసిన కుటుంబ సమేతంగా విచ్చేసిన మనాలి.
రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ మహా పర్వదినాన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అనేక ప్రాంతాల్లో, మన ప్రాంతంలో గుళ్ళల్లో శివరాత్రి సందర్భంగా మరి కళ్యాణ మహోత్సవాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ప్రతి ప్రాంతానికి వెళ్ళి వస్తున్నా. ఈరోజు బుగ్గరాజ స్వామి కేశవరం పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి ఒక దివ్య మందిరం ఇవాళ శివాలయంలో ఘనంగా ఉత్సవాల్లో జరుపుకుంటున్న భక్తులందరికీ కూడా ఆ మహామానవుడు వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చాలని, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఆ శివుడి యొక్క ఆశీర్వాదంతో పెద్ద ఎత్తున ప్రజలను ఈరోజు ఈ ప్రాంత అభివృద్ధి చేయడానికి ఒక బాధ్యత ఇవ్వడం జరిగింది. ఆ శివుడి యొక్క ఆశీర్వాదంతో ఖచ్చితంగా ఈ ప్రాంతానికి పూర్వవైభవం తీసుకురావడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ మహామహుడిని, ఆ పరమేశ్వరుని కోరుతా ఉన్నా, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఈ రాష్ట్రాన్ని బొందలగడ్డ చేసిన గత ప్రభుత్వాన్ని కాకుండా ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్రం మరొక్కసారి పూర్వవైభవం తీసుకొచ్చేలా మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మా క్యాబినెట్కి, రాష్ట్ర ప్రజలందరూ మంచిగా ఉండేలా చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ ప్రాంత పూర్వాభివృద్ధి కొరకి నాకు అన్ని రకాలుగా శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ శివుని కోరుతూ వచ్చే శివరాత్రి నాటికి ఈ ప్రాంతం కొత్త మార్పుతో, పూర్తి అభివృద్ధితో ఘనంగా జరుపుకున్నటువంటి భాగ్యాన్ని కల్పించాల్సిందిగా మీ ద్వారా రామగుండం ప్రజల పక్షాన అందరికీ కూడా శుభాకాంక్షలు చేసుకుంటూ ఆ మహామహుడి ప్రార్థనలు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని కోరాలని మీ ద్వారా కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.